లాంగ్వేజ్ ఏంటంటే ఆవిడ ముఖంలో ఉన్న కాన్ఫిడెన్సు, ఇవన్నీ మనం గమనిస్తే తెలంగాణ రాజకీయ పరిస్థితుల మీద పూర్తి అవగాహనతో ఆవిడ డిసిషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆవిడ చాలా తెలివిగా స్టెప్ వేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే బహిష్కరించడం అనేది బహిష్కరించే విధంగా ఆవిడ ఫోర్స్ చేసింది కూడా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని. ఎందుకంటే తండ్రి వాళ్ళ ఒక గమనించాలి, కేసీఆర్ గారు కూతుర్ని చాలా ఇష్టపూర్వకంగా చూసుకుంటారు, వాళ్ళకి ఎమోషనల్ బాండేజ్ ఉంది. కవితకి కేసీఆర్ బాండేజ్ వండర్ఫుల్ బాండేజ్, అందులో తిరిగేలేదు. ఎందుకంటే తెలంగాణ మూమెంట్కి చాలా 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 గొప్ప సోల్ అయిన ఆత్మ అయినటువంటి తెలంగాణ జాగృతి, తెలంగాణ సంస్కృతి అనే ఒక వింగిని ఆవిడకి ఇచ్చారు అంటే కేసీఆర్ గారు ఆవిడకి ఎంత బాధ్యత అప్పచెప్పారు, ఎలా ఆవిడ కూడా నిర్వర్తించినట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఆవిడ కాన్ఫిడెంట్కి ఎలా బయటకు వచ్చి ఉంటుంది అంటే ఇక్కడ ఒక విషయం అండి. ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు కొత్త పార్టీ పెడుతుందా అని, కానీ కొత్త పార్టీ పెడుతుందా అంటే కొత్త పార్టీ ఫస్ట్లో పెట్టొచ్చు, కానీ కొత్త పార్టీకి ఇక్కడ పొలిటికల్ స్పేస్ ఉందా తెలంగాణలో అనేది గమనించాలి. పొలిటికల్ ఇప్పటికే కాంగ్రెసు, బీజేపీ పోటాపోటీగా ఉన్న రెండు నేషనల్ పార్టీస్, దీంతోపాటు బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ, తిరుగులేని పార్టీ అక్కడ కూడా, దాంతోపాటు సిపిఐ పార్టీలు, లెఫ్ట్ పార్టీలు ఉన్నాయి. దీంతోపాటు ఏఎంఐఎం తిరుగు లేకుండా అక్కడ హైదరాబాద్ ఈ సరౌండింగ్లో చాలా బలంగా పార్టీ సీట్లు అనేది గ్యారంటీ గెలుచుకుంటుంది, తక్కువ ఓట్ షేర్ ఉన్న. ఇన్ని పొలిటికల్ పార్టీ ఉండగా ఇంకొక పొలిటికల్ పార్టీకి ప్లేస్ ఏది? There is no political space for the new political party అండి, ఇంకొకటి లేదు. మరి ఇప్పుడు కవిత గారు కొత్త పార్టీ పెడితే ఎక్కడ సర్వైవ్ అవుద్ది? సర్వైవ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు విజయశాంతి అని, ఈటల రాజేందర్ అని, దేవేందర్ గౌడ్ గారు అని, ఇంకా ఎంతోమంది, షర్మిల గారు ఎన్నో పొలిటికల్ పార్టీ పెట్టినా కనుమరుగు అవడం జరిగింది. ఎందుకంటే నో పొలిటికల్ స్పేస్ అండి. తర్వాత ఇక్కడ క్యాస్ట్ బేస్డ్ పొలిటికల్ పార్టీసు, బీసీలు బేస్డ్ అని, తర్వాత మత ప్రాతిపదికన వీటి మీద రాజకీయాలు జరుగుతాయి ఉద్యమ స్ఫూర్తితో. అంతేగాని వేరే పొలిటికల్ స్ఫూర్తితో ఆవిడ పెట్టడానికి ఆవిడ దగ్గర ఒక ర్యాలీయింగ్ పాయింట్ అనేది లేదు. కానీ ఇనీషియల్ లెవెల్లో ఆవిడ పొలిటికల్ పార్టీ పెడుతుంది. కానీ ఇప్పుడు ఆవిడ చెప్పింది ఏంటంటే ఏ పొలిటికల్ పార్టీకి నేను వెళ్ళను అని ఆవిడ చెప్తుంది. నేను ఏది వెళ్ళను, దేని అవసరం నాకు లేదు, బీఆర్ఎస్లో ఉండను, నేను వెళ్ళిపోతానని చెప్తుంది. అంటే గ్యారంటీ నేను పాలిటిక్స్లో ఉంటాను. మరి ఎలా? కొత్త పొలిటికల్ పార్టీకి లేదు. మళ్ళీ ఆవిడకి ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీ సర్వైవల్ అంటే అర్ధబలం, కండబలం, క్యాడర్ అన్నీ కావాలి, లేదా అది ఇంపాసిబుల్ అండి. అంత ఈజీ కాదు ఒక పొలిటికల్ పార్టీని ఉద్యమ స్ఫూర్తిగా తీసుకెళ్ళడానికి. మరి ఎలా పరిస్థితి అంటే ఇక్కడ ఒకటే ఆవిడకి ఒక అవకాశం ఉంటుందండి. ఆ అవకాశం ఏంటి అంటే మనం ఒక విషయం గమనించాలి. ఏ అవకాశం? ఐదర్ కాంగ్రెస్లోకి రావాలా, బీజేపీలోకి రావాలా. ఈ రెండు పార్టీలు బలమైన పార్టీలు. ఎందుకంటే ఆవిడ she an ambitious లేడీగా ఉంటుంది అనమాట. Ambitious lady it's not a negative అండి, చాలా ఒక లక్ష్యంతో ఉంటుంది అనమాట. పెద్ద లక్ష్యం పెట్టుకునే ఒక స్త్రీ ఆవిడ. ఆవిడ ఒకటే చెప్తుంది, నేను తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తైన కేసీఆర్ గారు అడుగుజాడల్లో ఆయన వేలు పట్టుకుని ఉద్యమాలు నేర్చుకున్నానని. అంత ఉద్యమ స్ఫూర్తితో చాలా పెద్ద పెద్ద లక్ష్యంతో ఉంది ఆవిడ. సీఎం అనే లక్ష్యంతో ఉంది, పెద్ద పోస్టే లక్ష్యం పెట్టుకుంది. కానీ ఏదో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో సరిపెట్టుకునే విధంగా ఆవిడ ఏమీ లేదు. కాబట్టి 2 దశాబ్దాలకు పైగా ఆవిడకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆవిడే చెప్తుంది, దీన్ని బట్టి ఏంటంటే కాంగ్రెస్లోకి వెళ్ళడానికి ప్లేస్ లేదు. కాంగ్రెస్ అధికారంలో ఉంది, అధికారంలో ఉన్న పార్టీ అంత ఈజీగా ఇవ్వదు, ఇచ్చినా చాలా ప్లేస్ ఇస్తుంది. మళ్ళీ వచ్చే ఎన్నికల నాటి కూడా కాంగ్రెస్లో స్థానం లేదు, ఎందుకంటే బలమైన నాయకులు అధికారంలో ఉండడం వల్ల. ఇంకోటి బీజేపీ అనేది ఒక్కటి ఉంది. ఇక్కడ బీజేపీ విషయంలో ఆవిడకి చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఎందుకంటే బీజేపీకి చాలా వీక్నెస్, బలహీనతలు ఉన్నాయండి. వీక్నెస్ ఏంటంటే 2024 2023 డిసెంబర్లో జరిగిన తెలంగాణ ఎన్నికల్ని లెక్కలు మనం చూసుకుంటే 39% దాకా కొట్టుకుని 64 సీట్లతో కాంగ్రెస్ ఉంటే 64 సీట్లు 39% ఓటు షేరు. అదేవిధంగా బీఆర్ఎస్కి ఎంత వచ్చినాయి? 39 సీట్లు వచ్చి 37% ఓటు షేర్ వచ్చింది. కానీ బీజేపీ అధికారం చేజిక్కించుకుంటానా అన్నట్టు పోరాడింది, చాలా బలంగా పోరాడింది. కానీ 13% ఓటు షేర్తో కేవలం 8 సీట్లు కొట్టుకుంది. కానీ ఏ అమ్మాయితో సమానంగా ఒక రకంగా ఏ అమ్మాయితో 7 సీట్లు అది కొట్టుకుంది, 2.98% వచ్చిన. ఇవి లెక్కలు ఉంటాయి. కానీ అంటే బీజేపీకి చాలా బలహీనతలు ఉన్నాయి, ఇన్హెరెంట్గా బలహీనతలు ఉంది. అదేంటి? అర్బన్ ఏరియాలో బలంగా ఉంది. అదేవిధంగా 119 సీట్లకు కానీ కేవలం 8 సీట్లు ఏదో అధికారం చేజిక్కించుకుంటానని వెళ్ళి ఎందుకు లేదు అంటే బీజేపీలో హైలీ అట్రాక్టివ్ మాస్ లీడర్స్ లేరు. కానీ తెలంగాణ పరిస్థితి చూస్తే ఇది డిఫరెంట్గా ఉంటుందండి. ఒక ఉద్యమ రాష్ట్రం, ఉద్యమాల పురిటిగడ్డగా ఉంటుంది. ఇక్కడ ఉద్యమం అనేది ప్రధానం ఉంటుంది. డిఫరెంట్గా పీపుల్ ఆలోచిస్తారన్నమాట, వెంటనే రిజల్ట్ ఓరియంటెడ్గా ఆలోచిస్తారు. ఉద్యమాలు కేసీఆర్ గారు దాన్ని పాయింట్ చేశారు, కాంగ్రెస్ కొట్టింది. మరి బీజేపీ ఎందుకంటే అర్బన్ ఏరియాలో హైలీ అట్రాక్టివ్ లీడర్స్ లేరు. ఆ పార్టీ ఈ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే లీడర్లు ఉన్నారు. ఇప్పుడు బీజేపీకి